పోలీస్ తరఫున అందరికీ నమస్కారాలు. ఈ రోడ్ సేఫ్టీ మంత్ జరుగుతూ ఉంది ఇప్పుడు. ఈ రోడ్ సేఫ్టీ మంత్లో భాగంగా ట్రాఫిక్ సంబంధించిన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ ఉన్నాం. దానికి సంబంధించి ఏ రకమైన ప్రికాషన్ తీసుకోవాలని కూడా అన్ని చోట్ల అవేర్నెస్ అనేది కల్పించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు సోషల్ మీడియా ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పోలీస్ తరఫున ఈ రోడ్డు భద్రతా నియమాలు పాటించకపోవడం వలన చాలామంది తమ అమూల్యమైన లైఫ్ను కోల్పోతూ ఉన్నారు, వాళ్ళ ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు చిన్న చిన్న నెగ్లిజెన్స్ వల్ల. అదే రకంగా ఫిజికల్గా కూడా కొన్ని యాక్సిడెంట్లలో ప్రాణం పోకపోయినా కానీ ఫిజికల్గా కూడా కాళ్ళు చేతులు విరగడం లాంటి అవి జరుగుతూ ఉన్నాయి. తద్వారా ఆ కుటుంబాలు, ఆ కుటుంబ పెద్ద అయితేనేమి, ఆ కుటుంబంలో సంపాదించే వాళ్ళు అయితేనేమి, వాళ్ళు ఇట్లా యాక్సిడెంట్ పాలవడం వల్ల టోటల్ కుటుంబానికే ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంది. ఆ రకమైన ప్రాబ్లం జరుగుతూ ఉన్నాయి. తర్వాత యాక్సిడెంట్ తోటి ప్రాణాలు కోల్పోతే కూడా ఆ కుటుంబం రోడ్డున పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకోవడం వల్ల వీటన్నిటిని కూడా మనం అరికట్టవచ్చు. దాంట్లో భాగంగా కొన్ని ప్రికాషన్స్ మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి మీ అందరికీ తెలిసినే కాబట్టి తెలిసి కూడా మనందరం కూడా వాటిని పాటించట్లేదు. కాబట్టి మళ్ళీ ఒకసారి మనం వాటిని పునరాలోచన చేసి కంపల్సరీ వాటిని వాడాలి, వాటిని పాటించాలన్న ఉద్దేశంతో ముందుకు పోవాలని నేను కోరుతున్నాను. దాంట్లో భాగంగా ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, హెల్మెట్ ధరించడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. హెల్మెట్ ధరించడం ధరించడం ద్వారా మనం యాక్సిడెంట్ అయినా కానీ ప్రాణాలు కాపాడుకునే అవకాశం ఉంటుంది. హెడ్ ఇంజురీ, చిన్న ఇంజురీ అయినా కానీ హెడ్కి ప్రాణాలు కోల్పోతారు. కాబట్టి హెల్మెట్ ఉండడం ద్వారా అటువంటి ప్రమాదాన్ని మనం నివారించవచ్చు. కాబట్టి హెల్మెట్ ధరించడం అనేది కంపల్సరీ చేసుకోండి. మీరు drunk and drive drunk and drive drunk and drive చేసిన వ్యక్తి ఎటు దోలుతాడేమో తెలియదు. అతని ప్రా అతని ప్రాణానికి కాకుండా ఏ సంబంధం లేని వేరేటోళ్ళకు కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల ప్రాబ్లం ప్రమాదం జరిగి వాళ్ళకు కూడా ఇబ్బంది జరిగి ఉంటుంది. కాబట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా దయచేసి చేయొద్దని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, డ్రంక్ చేసి పోవాలి, ఎటన్నా పోవాలి అనుకుంటే ఎవరైనా వేరేటోళ్ళని పిలిపించుకొని పోవడం అనేది ఉత్తమం. లేదంటే ట్యాక్సీనో లేకపోతే ఆటోనో వాడుకోవడం అనేది కూడా ఉత్తమమైంది. అది తద్వారా మనం యాక్సిడెంట్ కూడా నివారించవచ్చు. మైనర్ డ్రైవింగు, ఓవర్ స్పీడింగు, మైనర్లకి వాళ్ళ పేరెంట్స్ ఏదో క్షణిక ఆనందానికి మైనర్లకి బండ్లు ఇచ్చుడు, మైనర్ల బండి వాళ్ళకి విచక్షణ తెలియదు. ఆ ఏజ్లో ఏ రకమైన అంటే యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళకి కొంచెం అవేర్నెస్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇవ్వద్దు. మైనర్ మేజర్ అయిన తర్వాత పూర్తిగా అవగాహన వచ్చిన తర్వాతనే, పూర్తి స్థాయిలో డ్రైవింగ్ వచ్చిన తర్వాతనే వాళ్ళకి బండ్లు ఇవ్వాలి. అదే రకంగా ఓవర్ స్పీడింగ్, మీ పిల్లలందరికీ కూడా తప్పకుండా ఈ ఓవర్ స్పీడింగ్ గురించి చెప్పాలి పిల్లలు పిల్లలున్న పేరెంట్స్ అందరూ కూడా. అదే రకంగా యంగ్ యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. ఓవర్ స్పీడ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా పోవద్దు. ఓవర్ స్పీడ్ తోటి బ్యాలెన్స్ తప్పవచ్చు, స్కిడ్ కావచ్చు, అది అది నువ్వు ఊహించలేము మనం. అది ఆ ఓవర్ స్పీడ్ ద్వారా ఏ రకమైన యాక్సిడెంట్ జరుగుతుందో మనం ఊహించలేము. కాబట్టి మీ అమూల్యమైన ప్రాణాలు అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి ఓవర్ స్పీడ్, తర్వాత ట్రిపుల్ రైడింగు, తర్వాత ఈ సైలెన్సర్ సైలెన్సర్ లేకుండా కూడా బండ్లు నడుపుతూ ఉన్నారు. తద్వారా ఇరిటేషన్ వస్తూ ఉంటుంది జనాలకి, అక్కడ ఉండేటోళ్ళకి అంత డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఆ సైలెన్సర్ తోటి స్పీడ్ కూడా పోయే అవకాశం ఉంటుంది కాబట్టి సైలెన్సర్ లే లేకుండా డ్రైవ్ చేయొద్దు. అదే రకంగా నెంబర్ ప్లేట్ నెంబర్ ప్లేట్లు విడిచేయడం కానీ, లేకపోతే నెంబర్ ప్లేట్ లేకుండా చేయడం కానీ, నెంబర్ ప్లేట్ అసలు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా కానీ, లేదంటే ఇన్సూరెన్స్ చేసుకోకుండా కానీ తోలడం ద్వారా ఒకవేళ యాక్సిడెంట్ అయినా కానీ దానికి సంబంధించిన కాంపెన్సేషన్స్, బెనిఫిట్స్ రాకుండా ఉంటాయి. యాక్సిడెంట్ జరగకుండానే మనం మ్యాక్సిమం తీసుకోవాలి. యాక్సిడెంట్ జరిగినప్పటికీ ఆర్థికపరమైన ఇబ్బంది ఎవరికి జరగకుండా అటు అటు ఇంజూర్డ్ అయిన పర్సన్ కానీ మీకు కానీ ఎటువంటి ఆర్థిక నష్టం జరగకుండా అంటే కంపల్సరీ ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. తక్కువ తక్కువే ఉంటుంది కాబట్టి నెగ్లిజెన్స్ తోటి మనం చేయించుకోము. సో టైమ్లీ ఇన్సూరెన్స్ అనేది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ మన ట్రాఫిక్ భద్రత ఈ నెల సంబంధించి ఈ విషయాలన్నీ కూడా మీరు మళ్ళొకసారి పునరాలోచన చేసి మీరు తెలుసుకోవడమే కాకుండా మీ మీ చుట్టుపక్కల వాళ్ళకి, తర్వాత మీ పిల్లలకి, వాళ్ళందరికీ కూడా దీని పట్ల అవగాహన కల్పించి తద్వారా ఈ రోడ్డు యాక్సిడెంట్ని నివారిస్తుందని చెప్పేసి కోరుకుంటూ ఈ ఈ విషయాలన్నీ కూడా మీ అందరికీ మళ్ళొకసారి తెలియజేయాలని మా ఎస్పీ గారు పదే పదే చెప్తున్నారు. వారు కూడా వీటి మీద ఎక్కువ కన్సర్న్ పెట్టారు, వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు యాక్సిడెంట్ నివారించడానికి. అది చేయాలని చెప్పి అందరం కోరుతున్నాము. అదే రకంగా రాంగ్ రూట్లో కూడా దయచేసి రావద్దని కోరుతున్నాం. రాంగ్ రూట్లో కూడా కొంతమంది వస్తూ ఉన్నారు. రాంగ్ రూట్ రావడం ద్వారా కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ రకమైన మూమెంట్ కూడా చేయొద్దని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీరందరూ కూడా ఎటువంటి యాక్సిడెంట్ గురి కాకుండా అన్ని ప్రికాషన్ తీసుకుంటారని చెప్పేసి కోరుకుంటూ సెలవు. Thank you.